మీరు కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఆదికాండము ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆదికాండము ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనం. అబ్రహాము అబీమెలెకు గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు.
అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి.
మరి అబ్రహాం ప్రార్థన చేస్తే ఒక కుటుంబానికి బాగు జరిగింది. అబ్రహాము ఒకప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల పాటు అన్యుడు. ఆ తర్వాత దేవుడు పిలుపుని అందుకొని దేవుడిలోకి వచ్చాడు. ఇంకా ఇప్పుడు అతను ప్రభులోకి ప్రభువుని నమ్మి వచ్చిన తర్వాత పదిహేను ఏళ్ళు కూడా కాలేదు. మరి అబీమెలెకు అనే అతను తన భార్యను తీసుకొని తన ఇంట్లో పెట్టుకొని అబ్రహాముకి బాధను కలగజేశాడు. ఇది యెహోవా చూశాడు. అబ్రహాం అయితే ఏం చెప్పలేదు, అబీమెలెక్కి చెప్పలేదు. కానీ దేవుడు అబీమెలెకు కింద భాగం చదవండి, రెండవది ఇరవై పది పద్దెనిమిదవ వచనం.
ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను.
కాబట్టి అబ్రహాము యొక్క భార్య శారాను బట్టి అబీమెలెకు ఇంటిలో దేవుడు గర్భాలు మూసేశాడు. పిల్లలు పుట్టట్లేదు వాళ్ళకి. కారణం ఏంటంటే ఒక అబ్రహాము భార్యను అతను తెచ్చుకున్నాడు, అది పాపం. అయితే అది ఎవరు చెప్తారు రాజుకి? ఎవరు చెప్పరు, దేవుడే మాట్లాడాడు. అప్పుడు అబ్రహాము అబీమెలెకు కుటుంబాన్ని గురించి ప్రార్థన చేస్తే అబీమెలెకు గృహంలో మూయబడిన గర్భాలు తెరవబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రార్థనకి ఎంత విజయం ఉందో చాలామందికి తెలియదు. మనలాగా అతను కూడా అన్యుడే ఒకప్పుడు, కానీ అతని ప్రార్థన ఎంత బలంగా ఉందో చూసారా? కాబట్టి ఆలోచన చేయండి, మీరు కూడా అన్యులే, కానీ మీరు కూడా అలాంటి బలమైన ప్రార్థన చేస్తే మీ కుటుంబాలు, అలాగే మీరు ఎవరి గురించి అయితే చేస్తున్నారో ఆ కుటుంబాలు కూడా బాగుపడాలి. వాళ్ళకి కఠినమైన హృదయం ఉంటే, అంటే ఫరోలాగా ఉంటే మనం ఏం చేయలేం. పొగ బాగా ముక్కుల్లోకి వెళ్తా ఉంది. దయగల తండ్రి, ఆ పొగ పెడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇరవయో అధ్యాయం చూడండి, మూడో వచనము మరియు ఆరో వచనము.
అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య కనుక ఆమె నిమిత్త ఆమె నిమిత్తము నీవు సచ్చిన వాడవు సుమా అని చెప్పెను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో నీవు చేసినదని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపం చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని.
అబీమెలెకుని అబ్రహాము యొక్క భార్యతో పాపము చేయకుండా ఆపిన దేవుడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. నిజంగా నేను ఈ మాటలు చదువుతున్నప్పుడు ఆ ఇజ్రాయెల్ దేశం మీదకి ఆ హమాస్ వాళ్ళు వచ్చి మరి దరిదాపుగా పన్నెండు వందల మంది చంపేసినప్పుడు, రెండు వందల యాభై మందిని రిఫ్యూజీస్గా పట్టుకొని పోయినప్పుడు వాళ్ళందరినీ దాచిపెట్టారు. ప్రియులరా, మరి దరిదాపుగా మన వారం క్రితము మరి వారందరూ కూడా మరి విడుదల కావటానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇజ్రాయెల్ వాళ్ళని కొంతమందిని వదిలిపెట్టేటట్టుగా, అలాగే పాలస్తీనా వాళ్ళని కొంతమందిని వదిలిపెట్టేటట్టుగా వాళ్ళు చేశారు. ఎలా జరిగింది ఇదంతా అంటే ప్రార్థన ద్వారా. యుద్ధం ఆగాలన్నా కూడా ప్రార్థన అవసరం ప్రియులరా. కాబట్టి ఇక్కడ పాపం చేయకుండా ఉండాలంటే ప్రార్థన అవసరం. అబ్రహాం ఎంత ఏడ్చుంటాడో తన భార్య గురించి. అయ్యా అబీమెలెకు ఎత్తుకుపోయాడు నా భార్యని, సహాయం చేయ్యా, అయ్యా వాళ్ళైతే గొప్పవాళ్ళు, మేమేం చేయలేం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అని గుడారములో ప్రార్థన చేసినటువంటి అబ్రహాము రాజుల గృహములో ఉన్నటువంటి అబీమెలెక్కి దేవుడు పాపం చేయకుండా ఆపాడు. ఒకటి. రెండవది, వాళ్ళ కుటుంబంలో పిల్లలు పుట్టకుండా చేసేసాడు. కాబట్టి మనం పాపం చేయడానికి ఇష్టపడకూడదు. ముప్పయో వచనం చదవండి.
ముప్పై ఐదు ఇరవై ముప్పై.
ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పయో వచనం అండి. నేను అధ్యాయం చెప్పలేదు కదా.
అతడు ఆ ఉక్కు కమ్మీని తన సహోదరి చేతిలోనున్న ఆ కడియములను చూచి, ఆ మనుష్యుడు ఇలాగ నాతో మాట్లాడెనని తన సహోదరి అయిన రిబెకా చెప్పిన మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చెను. అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచి ఉండగా,
ఇది దేవుని కార్యము అన్నాడు. అవునాడండి? రిబ్కాకు ఇస్సాకు చేసుకోవటం అనేది దేవుని యొక్క కార్యం. ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో.
యెహోవా వలన ఆక్రమింపబడిన
కాబట్టి దేవుడు కార్యం చేసే దేవుడు. ప్రార్థన చేసి పంపించాడు అబ్రహాము. అయ్యా నా యొక్క కుమారుడికి మా దేశంలో వెళ్ళి ఒక అమ్మాయిని తీసుకొని రా.
యాభై. ఇది యెహోవా వలన కలిగిన
పెళ్లి చూపులేం కాదు ప్రియులరా, పెళ్లి చూపులేం లేవు. మరి నా కుమారుడేం అక్కడికి రాడు, కానీ ఆ అమ్మాయి నా కుమారుడు గురించి నువ్వు చెప్పు అక్కడ వాళ్ళకి, వాళ్ళు ఇష్టపడితే ఆమెను పంపిస్తారు. ఎవరు అమ్మాయి కూడా చెప్పలేదు. ప్రార్థన చేసుకున్నాడు అబ్రహాం యొక్క పనివాడు. అయితే దేవుడు కార్యం చేశాడు. చదవండి యాభై వచనం.
ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలము.
కాబట్టి కార్యం ఎవరిది? దేవునిది. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అది దేవుడి కార్యం అవునో కాదో తెలియదు వాళ్ళకి. ఎందుకంటే దేవుణ్ణి ఎరగరు, ప్రార్థన చేయరు, అపాయాన్ని నుండి తప్పించుకోరు, ఉపాయం లేకుండా నడుస్తారు, నష్టపోతూ ఉంటారు. చిన్న వయసులోనే నష్టపోతారు. ఎందుకంటే యవ్వన బలం ఉన్నప్పుడు దేవుణ్ణి ధిక్కరిస్తారు, ఇష్టారాజ్యంగా తిరుగుతారు, మాకేంటి కొదవ అన్నట్టు తిరుగుతారు. కానీ చివరికి వాళ్ళు మధ్య వయసుకే పని చేయకుండా కాయిలా పడిపోతూ ఉంటారు. బైబిల్లో అలాగా కాయిలా పడిన వారు బైబిల్లో చాలామంది ఉన్నారు. యెరోబాము భార్య యెరోబాము కాయిలా పడి ఉన్నప్పుడు సేవకుడి దగ్గరికి వచ్చింది, బాగు చేస్తాడేమో కనుక్కొని రమ్మంటే వచ్చింది. మారు వేషంలో వచ్చింది. దేవుడికి కోపం వచ్చి సేవకుడికి చెప్పాడు, ఒక ఆమె యెరోబాము భార్య వేషం వేసుకొని నీ దగ్గరకు వస్తూ ఉంది, తన భర్త నిశ్చయంగా చచ్చిపోతాడని చెప్పు. అంతే, ఇంటికి వెళ్ళి అడుగు పెట్టిందో లేదో భర్త చచ్చిపోయాడు, కుమారుడు చచ్చిపోయాడు. ప్రియులారా, ఈ రోజున జీవితంలో ప్రార్థన కన్నా కూడా నీ యొక్క బలమును చూసుకొని విర్రవీగుతున్నావేమో. నీ కులాన్ని చూసావు, నీ ఆస్తిని చూసావు, నీ ఉద్యోగాన్ని చూసావు, దేవునికి విరుద్ధంగా మాట్లాడుతున్నావేమో గ్రహించుకో. ప్రసంగి గ్రంథంలో రాసినట్టుగా అధికమైన దుర్మార్గ పనులు చేయకము, నీ కాలము ముగియకముందే నువ్వెందుకు చనిపోతావని రాసి ఉంది. ఎప్పుడంటే అధికంగా దుర్మార్గ పనులు చేసినప్పుడు, రెండోది బుద్ధిహీనంగా తిరిగినప్పుడు.
తిరగవద్దు.
ఈ రెండు పనులు ఎప్పుడైతే మనం చేస్తామో మన ఆయుష్కాలం ఏమైపోద్దంట? తగ్గిపోతుంది. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో దేవుడు చెప్తా ఉన్నాడు, నీ తల్లిదండ్రులను సన్మానించము, ఎందుకంటే నీవు దీర్ఘాయుష్మంతుడు కావాలి అని అనుకుంటే ప్రతి పుట్టినరోజుకి నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ భూమి మీద నాకు జన్మనిచ్చినందుకు నీకు స్తోత్రములు తెలియజేస్తున్నానని వాళ్ళ కాళ్ళకు దండం పెడతావా? నిన్ను కని ఒళ్ళో పెట్టుకొని కంటికి రెప్పలాగా కాపాడి జ్వరం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు భుజానేసుకొని నిద్రాహారాలు మానేసి తల్లిదండ్రులు నీ కొరకు ప్రయాసపడిన ప్రయాసంతా మర్చిపోయావా? తల్లిదండ్రులు అంటే గౌరవం లేదా నీకు? పుట్టినరోజు ఒక్కరోజు, అది ఎంతసేపు పెడతావు? ఏ పొద్దున్న సాయంకాలం దాకా ఏం పెట్టవు, ఒక నిమిషం కూడా పెట్టవు వాళ్ళ కాళ్ళకి దండం.
ఎందుకని చేయవు? నీకు తల్లిదండ్రులు అంటే ప్రేమ లేదు. అలాగే దైవ సేవకుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోరు ఎందుకు? నీకు దేవుడు అంటే ప్రేమ లేదు. బైబిల్ అరవై ఐదు పదకొండు చెప్తుంది కీర్తనలో, సంవత్సరంనే దయా కిరీటం దయచేసినందుకు నీకు స్తోత్రములు ప్రభువా అని రాయబడి ఉంటుంది అక్కడ. మరి మరొక సంవత్సరం దేవుడు ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లించమని తెస్సలోనికి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం రాసింది కదా. కొలసి పత్రికలో నువ్వు ఏ పని చేసినా కూడా దేవుడికి మహిమార్థం చేయమని రాసింది కదా. దేవుడు మేలు చేసినందుకు పోయి యాజకుడు కనపరుచుకొని ప్రార్థన చేసుకొని కానుకేయమని దేవుడు చెప్పాడు కదా. మూడు వందల అరవై ఐదు రోజులు రూపాయి చొప్పున నీ కొడుకు కొరకో కూతురు కొరకో రూపాయి దాచిపెడితే మూడు వందల అరవై ఐదు రూపాయలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వచ్చు కదా. రూపాయే సంవత్సరానికి రోజుకొక రూపాయి చొప్పున దాచుకొని దైవ సేవకుడికి ఇవ్వచ్చు. కానీ ప్రార్థనకే వెళ్ళం. ప్రియులారా, దూరంగా లేకపోయినా సేవకుడు ఫోన్ల ద్వారా ఈ రోజున ప్రార్థన చేయమని అడుగుతారు. కానీ అది మంచి పద్ధతి కాదు. నీకు పక్కనే కోసిడి దూరం కూడా లేనటువంటి సేవకుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయించుకోలేవు. మన చర్చిలో సిప్పోరా పిల్లలు, లక్ష్మీ పిల్లలు మరి ఆ యొక్క పుట్టినరోజులప్పుడు నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. వాళ్ళ పెళ్లి రోజు కూడా వచ్చి నా దగ్గరికి ప్రార్థన చేయించుకునేవాళ్ళు. దేవుని ప్రేమించాలి పిల్లలు. ఎప్పుడైతే నువ్వు ప్రేమించవో దేవుని ప్రేమ తగ్గిపోవడానికి గల కారణం ఏంటంటే లోకాన్ని ప్రేమించడం అని యోహాను రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పదవ వచనం అనుకుంటా. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం నీకుంటే, ఒక అమ్మాయిని అయ్యగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకో, నీకు బండి వచ్చు కదా అని చెప్పి తల్లి చెప్తా ఉంటే పిల్ల అంటుందంట, నాకు పూలు కొనిస్తేనే కానీ నేను వెళ్ళి ప్రార్థన చేయించుకోనందంట. పూలు కావాలంట, ముందు పూలు పెడితే కానీ పోదంట ప్రార్థనకి. పూలు ఇంపార్టెంట్ అయిపోయినాయి ప్రార్థన కన్నా. అమ్మాయి పూలోడు రాలేదు, వస్తే నేను కొనేదాన్ని కదా అంటుంది తల్లి. నాకు తెలియదు, పుట్టినరోజు కూడా పూలు పెట్టకపోతే ఎట్టాగా? అమ్మ పుట్టినరోజు పూలు కాదు కావాల్సింది, ప్రార్థన. పూలు వాడిపోతాయి, ప్రార్థన వాడిపోదు. పిల్లలు, ఇలాంటి ఎన్నో సంఘటనలు నా జీవితంలో చూస్తాను, చూస్తూనే ఉన్నాను ఇప్పటికీ కూడా. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆది కాండము యాకోబు మొక్కుబడి బట్టి దేవుడు యాకోబును అద్భుత కార్యం చేసినట్టుగా పన్నెండు గోత్రాలు అతని నుంచి వచ్చేటట్టుగా చేశాడు. ఇరవై ఎనిమిది ఇరవై రెండవ వచనం.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకొనెను.
దేవుని ప్రేమించిన పిల్లారా, ఆ తర్వాత దేవుడు యాకోబు ద్వారా లేయా, రాహేలు, జిల్ఫా ఇలాగా నలుగురు, ఇద్దరు ఉపపత్నులు, ఇద్దరు భార్యలు. వాళ్ళు కూడా భార్యల కింద లెక్కే. ఎందుకంటే ఆ యొక్క దాసీలకి పుట్టిన పిల్లల్ని కూడా దేవుడు గోత్రకర్తలుగా పన్నెండు గోత్రాలుగా చేశాడు. పన్నెండు గోత్రాల వారు పుట్టారు. అందులో ఒక అతను రాహేలుకు పుట్టిన కుమారుడు యోసేపు. ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం. ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం.
యెహోవా యోసేపుకు తోడై ఉండెను కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసిన
యోసేపుకి దేవుడు తోడై ఉండటానికి గల కారణం ఏంటంటే అతను ప్రార్థనాపరుడు, మొరపెట్టేవాడు, ఎక్కడున్నా ప్రార్థన చేస్తాడు. వాళ్ళ అన్నల్ని తిట్టిపోసుకోలేదు, వాళ్ళ నాన్న తిట్టిపోసుకోలేదు, ఆ యొక్క ఐగుప్తీయుల్ని తిట్టిపోసుకోలేదు, ఆ పోతీఫరు ఇంట్లో వాళ్ళని తిట్టిపోసుకోలేదు. అతను అతనికి నష్టమే జరిగింది, అయినా కూడా ప్రార్థనే. అందుకని ఏం రాసిందంటే ఆ యొక్క అధ్యాయంలో మూడు సార్లు యోసేపుకు దేవుడు తోడై ఉండెను అనే మాటలు కనపడతాయి ఒకే అధ్యాయంలో. దేవుని ప్రేమిస్తున్నావా? నీకు తోడై ఉన్నాడా దేవుడు? ఆలోచించి. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలోనే నా నలభైవ వచనం చూడండి.
ముప్పై తొమ్మిది నలభై ఐదు.
ముప్పై తొమ్మిదవ అధ్యాయము నలభై వచనంలో దేశమంతటి మీద యోసేపును ఏర్పాటు చేసినట్టుగా మనకు కనపడతాం. కారణం ఏంటంటే అతను నమ్మకంగా ఆ పని చేశాడు కాబట్టి. కాబట్టి
నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడినని
దేశమంతటి మీద నిన్ను అధికారిగా పెడుతున్నాను, నీ సెలవు లేకుండా ఎవడు కాలెత్తడానికి చెయ్యెత్తడానికి కూడా వీల్లేదు.
ఐగుప్తు దేశమంతటి మీద నేను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
అది కాబట్టి ఎంత ఆశీర్వాదం ఆలోచన చేయండి. కాబట్టి నీవు చేసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, I bow my knees in front of God. మోకాళ్ళుని నేను నా దేవుడి సన్నిధిలో ఉంటాను.
మంచి decision, this is the best decision, మంచి నిర్ణయం. రెండవ నిర్ణయం ఏం తీసుకోవాలంటే నువ్వు I open my sins in God's presence. దేవుని సన్నిధిలో నా పాపములను ఒప్పుకుంటాను. ఒక మూడవ డెసిషన్ కూడా నువ్వు తీసుకోవాలి. I lift my hands with fully heart and praise God in public. సమాజంలో నా చేతులెత్తి హృదయపూర్వకంగా ప్రార్థిస్తాను. హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. నాలుగవ డెసిషన్ ఏం తీసుకోవాలి? I saw my eternal life in every step. ప్రతి అడుగులో నా నిత్యత్వాన్ని చూస్తూ ఉంటాను నేను. ఐదవ step, my whole family must praise God in all the time. నా కుటుంబం మొత్తం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసే కుటుంబముగా ఉంటుంది. కొర్నేలి కుటుంబం వలె, యెహోషువ కుటుంబం వలె. మంచి డెసిషన్, మంచి డెసిషన్, మంచి నిర్ణయం నువ్వు తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకోకపోతే దేవుడు మన పట్ల కార్యం చేయడు. ఎందుకు కార్యం చేయట్లేదు? మీ మనసులు, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ మాటలు, మీ క్రియలు, మీ కార్యాలు చెడ్డవిగా ఉన్నప్పుడు మనలో, మన కుటుంబంలో మంచి జరగదు. యెరూషలేము మందిరము దరిదాపు పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల పాటు మూసివేయబడింది. కారణం ఏంటంటే దేశ నివాసులు చేసిన పాపం బట్టి దేశం పాడైపోద్ది అన్నట్టుగా మందిరం పాడైపోవటానికి కారణం ఇశ్రాయేలీలే. ఒక మందిరం పాడైపోతుంది అని అంటే దానికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రజలే. ఆ సంఘంలో ప్రవేశించి తప్పుడు మార్గంలో ప్రయాణం చేసిన వారిని బట్టి సంఘాలు పాడైపోతాయి, తర్వాత వారి జీవితాలు పాడైపోతాయి. దాన్ని చూసి యేసు ప్రభు వారి చివరి దినాల్లో యెరూషలేమా యెరూషలేమా మనుషులను చంపుతానా అని ఏడ్చాడు. ఆయన ఏడ్చినా కూడా మందిరము ఉండలేదు, మందిరాన్ని తగలబెట్టేశారు రోమా ప్రభుత్వం వారు. ఇజ్రాయెల్ వారు రోమాకి ఎదురుగా వ్యతిరేకంగా ఉన్నప్పుడు వారి కోపం వచ్చి క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో యెరూషలేమును మందిరాన్ని పగలగొట్టేశారు. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం వరకు వాళ్ళు మరి ప్రార్థన చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. ఒక రాజ్యం లేదు వాళ్ళకి, చెదిరిపోయారు దేశ దేశాల్లో. ఇప్పటికీ మన గుంటూరులో కూడా ఉన్నారు, చేబ్రోలులో ఎఫ్రాయిం సంతతి వారు ఉన్నారు. కాబట్టి ఇంకనూ వారు తిరిగి రాలేదు. దేవుడు దెబ్బ కొడితే ఎలా ఉంటుందో తెలీదా?
మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం, రెండో అధ్యాయం మూడవ వచనం. దేవుడు మన క్రియలను పరీక్షిస్తూ ఉంటాడు.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు.
కాబట్టి క్రియలను పరీక్షించేది కూడా ఎవరంటే దేవుడే. సేవకుడు ఒక విశ్వాసి బూతులు మాట్లాడటం చూశాడు, కానీ ఆమెనేమి అనకుండా ఇంటికెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఆమె రక్షణ పొందింది, విశ్వాసి, ప్రభువా మరి రోడ్డు మీద అలాగా బూతులు మాట్లాడుతూ ఉంది, క్షమించయ్యా, నీ నామానికి అవమానం రాకుండా సహాయం చేయి, ఇందును బట్టే కదా నీ నామానికి అవమానం వస్తుందని రోమపత్రికలో రాశారు అని సేవకుడు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసుకున్నాడట. ఆ భార్య సేవకురాలు అడుగుతుందంటే, ఏంటండి అంత ఏడుస్తున్నారు అంటే, ఫలానా విశ్వాసి తప్పుడు నడక నడుస్తూ ఉంది రోడ్డు మీద, నేను చూశాను, బాధపడుతున్నాను అని చెప్పి చెప్పాడట. ప్రియులరా, దేవుడు ఆమెను దెబ్బ కొట్టినప్పుడు మరి చిన్న వయసే, ఒక యాభై ఏళ్ళు ఉంటాయేమో, పెరాలసిస్ వచ్చేసింది ఆమెకి. పెరాలసిస్ వచ్చి ఇంట్లో పడుకొని ఉండి మరి రావట్లేదు మందిరానికి అని తెలుసుకున్న సేవకుడు ఎంక్వైరీ చేస్తే ఆమెకు బాగలేదని సంగతి తెలిసింది. అప్పుడు ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఆమె అప్పుడు ఆ రోడ్డు మీద అసభ్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు పాస్టర్ గారు చూశారని కూడా ఆమెకు తెలుసట. తెలిసే ముఖము చెల్లక మందిరానికి రావట్లేదట. అప్పుడు సేవకుడు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే ఆమె అందంట, అయ్యా నా తప్పయ్యా, నేను దేవుణ్ణి ఎరుగుండి పనికి మాలిన మాటలు మాట్లాడుతూ రోడ్డు మీద తిరిగాను, నాకు ఇప్పుడు ఆ యొక్క బాధ ఏంటో తెలుస్తూ ఉంది అని ఏడ్చిందట. దేవుడు సేవకుడు అన్నాడంట, అమ్మా నీ పాపాన్ని నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి దేవుడు నిన్ను క్షమిస్తాడులే, మళ్ళా మందిరానికి నడిపిస్తాడు నిన్ను, దిగులు పడబాకంటే, అయ్యా పక్షవాతం పోద్దంటావా అందంట. అమ్మా నువ్వు నమ్మితే మరలా పాపం చేయకుండా ఉంటానని తీర్మానం చేసుకుంటే ఇక అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అబ్యూజింగ్ వర్డ్స్, పాపపు మాటలు నేను మాట్లాడను అని తీర్మానం చేసుకో. ఆ వడ్డీకి ఇచ్చిన డబ్బులు ఇక తీసేసుకో, ఎవరిని ఇబ్బంది పెట్టబాకు అని సేవకుడు చెప్పి వెళ్ళిపోయాడంట. అలాగే అయ్యా అని చెప్పి ఒప్పుకొని అందరినీ పిలిపించి, అమ్మా ఇక మీరు నాకు వడ్డీ కట్టవసరం లేదు, మీరు అసలు ఇవ్వండి చాలందంట. అమ్మా మిమ్మల్ని నానా మాటలు అన్నాను, నన్ను క్షమించమని అడిగిందంట. ఒక నెల రోజులైంది, డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ కూడా తీసుకుంటా ఉంది. అయితే డాక్టర్ అన్నాడంట, అమ్మా ఎంతోమందికి నేను ట్రీట్మెంట్ చేసే కానీ ఒక నెలలో తగ్గిపోయిన వాళ్ళని ఎవరిని చూడలేదన్నాడంట. హల్లెలూయా. ఒక నెలలో పక్షవాతం పోయిన వాళ్ళని నేను చూడలేదు.
అంటే అప్పుడు అందంట, అయ్యా ఆ పక్షవాతం వచ్చింది నా పాపాన్ని బట్టి, నా దోషాన్ని బట్టి వచ్చింది. దైవ సేవకుడు వచ్చి ప్రార్థన చేశాడు, నేను కూడా ప్రభునందు విశ్వాసం ఉంచాను. అయ్యా బైబిల్లో ఒక మాట రాసింది హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో, విశ్వాసమును బట్టి నాయనా తొంభై ఏళ్ల శారా గర్భవతి అయిందని రాసింది అక్కడ. నేను అనుకున్నానప్పుడు తొంభై ఏళ్ళ ఆమె గర్భవతి అవుతుందా? ఆమెకి ముట్లు కూడా ఉడిగిపోయినాయి, మరి గర్భం ఎలా వస్తుంది ముట్లు లేకపోతే? అప్పుడు నాకు అర్థమైంది అయ్యా, దేవుడు వాక్యం అప్పుడు అర్థమైంది నాకు. కాబట్టి మనము తప్పు చేసినప్పుడు క్షమించమని ప్రభువుని అడిగి ప్రార్థన చేసుకుంటే మన క్రియలను ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనం, యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయము మూడో వచనం. దేవుని యొక్క మహాకృపలో ఒకసారి ఆలోచన చేయండి.
సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడనగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మల్ని నివసింపచేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి.
ఏం దిద్దుకోవాలంట? మీ మార్గాలు దిద్దుకోండి మరియు మీ క్రియలను దిద్దుకోండి. ఎక్కడా? ఈ యొక్క స్థలములో నివసించాలి అని అనుకుంటే, అంటే దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, ఈ భూమి మీద నువ్వు నివసించాలి అని అనుకుంటే, లేకపోతే దేవుడు కొట్టేస్తాడు. ఐదవ అలాగైతే పదిహేనవ వచనం చూడండి, ఐదవ వచనం చూడండి, ఐదవ వచనం
మీ అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరచుకొని ప్రతివాడు తన పొరుగువాని యెడల తప్పక న్యాయం జరిగించి.
న్యాయంగా నివసించాలని చెప్తా ఉంది బైబిల్.